కాంగ్రెస్ అకౌంట్లో మళ్ళీ 2 సావులు పడ్డాయిగా. ఇద్దరు రైతుల ఆత్మహత్య, సాగు కలిసి రాక అప్పులు తీర్చే మార్గం లేక నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాల్లో అన్నదాతల బలన్మరణం. ఇప్పటికి రాలిన మట్టిపూలు 423. సాగు కలిసి రాక చేసిన అప్పులు తీర్చలేక మనస్తాపంతో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటనలు నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాలో చోటు చేసుకున్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం కేంద్రానికి చెందిన రైతు సంగిచెట్టి చిన్నయ్య 40 తనకున్న 4.5 ఎకరాలతో పాటు మరో 4 ఎకరాలు కౌలుకు తీసుకొని పంటలు సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. తర్వాత దిగుబడి రాక అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. 2 ఎకరాలు అమ్మి 34 లక్షలతో అప్పు చేసినట్టున్నాడు. 34 లక్షలు అప్పులు తీర్చాడు. 34 లక్షల అప్పు అయింది అట్లా 8 ఎకరాల మీద 34 లక్షల అప్పు తీర్చాడు. ఇంకా అప్పులు మిగిలి ఉండగా 2.5 ఎకరాల్లో పంటలు పండిస్తున్నాడు. ఈ వానాకాలంలోనూ పత్తి పంట సాగు చేశాడు. ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదు. చేసేది లేక మరో అర ఎకరాను 3.50 లక్షలకు కుదువబెట్టాడు. భూ బదలాయింపు జరిగి ఫిబ్రవరితో 11 నెలలు కాగా మరో నెల గడువు మాత్రమే ఉండడంతో బ్రోకర్ వచ్చి రైతు చిన్నాయను సంప్రదించాడు. నెల రోజుల గడువు మాత్రమే ఉన్నదని సోమవారం మరోసారి రైతు వద్దకు వెళ్లి హెచ్చరించాడు. తాండూరుకు చెందిన గ్రామ పెద్ద ఇంకా సమయం ఉన్నది, అప్పటి వరకు డబ్బులు చెల్లిస్తాడు అని బ్రోకర్ను సర్ది చెప్పి పంపించాడు. కాగా rythu bharosa సాయం అందకపోవడంతో పంటలు సాగు చేస్తే పెట్టుబడులు మీద పడడం, దిగుబడి రాక 15 లక్షల అప్పు తీర్చే మార్గం కానరాక మనస్తాపానికి గురయ్యాడు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం ఇంట్లో ఎవరు లేని సమయంలో బాత్రూంలోకి వెళ్ళి పురుగుల మందు తాగాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే నాగర్ కర్నూలు ప్రభుత్వ దవాఖానకు తరలించగా చికిత్స పొందుతూ అదే రోజు రాత్రి మృతి చెందాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ తెలిపారు. ఇక చండూరులో రైతు రమేష్, మెదక్ జిల్లా చిలిపిచెడు మండలం చండూరు గ్రామానికి చెందిన బుడ్డనోళ్ళ రమేష్ 38 వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సాగు కలిసి రాలేదు. కుటుంబ అవసరాలతో పాటు వ్యవసాయానికి సుమారు 5 లక్షల వరకు అప్పు చేశాడు. వాటిని తీర్చే మార్గం లేక మానసికంగా కుంగిపోయాడు. జీవితంపై విరక్తి చెందిన ఆయన ఈ నెల 10న మధ్యాహ్నం మంజీరా నదిలో దూకి చనిపోతున్నట్టు భార్యకు ఫోన్ చేసి చెప్పి నీళ్లలో దూకాడు. వెంటనే కుటుంబ సభ్యులు పోలీసులు సమాచారం ఇచ్చి మంజీరా నది వద్దకు చేరుకున్నారు. గజ ఈతగాళ్లతో వెతకగా రమేష్ మృతదేహం లభ్యమైంది. మృతుడి భార్య సునీత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ మిస్బోయుద్దీన్ తెలిపారు. చూసినలా, ఇద్దరు రైతులు అప్పుల బాధకు తట్టుకోలేక, ప్రభుత్వ సహాయం అందక, ప్రభుత్వం సహాయం చేస్తుందో లేదో అని తెలియక గుండె వలిగి ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రైతు ఆత్మహత్యల పరిస్థితి తెలంగాణలో మళ్ళీ చూస్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే నీళ్ళు అందక పంటలు ఎండిపోయేదో, గిట్టుబాటు ధరలు లేక, మద్దతు ధరలు లేక ఎట్లయితే అప్పుడు రైతులు ఆత్మహత్యనే శరణ్యం అనుకునేదో ఇప్పుడు గక్కడికే వచ్చింది. ఒకరు 40, ఒకరు 38 సంవత్సరాలు. కాదా ఈ అప్పులు ప్రాణం కంటే ఎక్కువ అనే ఈ అప్పులు? 4 ఎకరాలు సొంత భూమి ఉండనే ఉండే, వయసు ఇంక ఉండనే ఉండే, ఎందుకైతే చచ్చిపోతే ఏమొస్తుందే? దయచేసి ఎవరెవరైతే వ్యవసాయం చేస్తున్నారో వ్యవసాయం గిట్టుబాటు ధర లేకపోతే బంద్ చేయర్రి. మీకు పోయేదేమో ఏదైనా తట్టపనో పారపనో చేసుకొని బతుకుర్రి. ప్రాణం కంటే ఎక్కువనా? ప్రాణం కంటే ఎక్కువనా ఈ అప్పులు? 34 లక్షల అప్పులు ఉన్నాయంటారుగా బుడ్డనొల్ల చిన్నయ్యకు. 4 ఎకరాలు ఉన్నది, ఎకరానికి ఎంతో మరి ఒక ఎకరం తీసేస్తే అయిపోయా. ఇక వ్యవసాయం కలిసి వస్తలేదు అన్నప్పుడు చక్కగా వ్యవసాయం బంద్ పెడితే అయిపోయా. అరే విలువైనదా జీవితం? జీవితానికంటే ఎక్కువ ఏమున్నదా? చనిపోతున్నారు.